నా రాక్షసుడు ఎపిసోడ్ 77. అలాగే బావా అంటూ డాక్టర్ దగ్గరికి పైకి తీసుకొని వెళ్ళాడు విరాట్. భానుమతి గారు పెద్ద కొడుకు శవం దగ్గర కూర్చొని కంట తడి పెడుతూ ఉన్నారు. ఇక విరాట్ డాక్టర్ని చెల్లెల దగ్గరికి పంపించి కిందకి వచ్చాడు. ఎంతైనా అతను నాకు మేనమామ, నీకు పెద్దనాన్న, సో కొడుకుగా ఆయనకి తలకుర్వి నువ్వే పెట్టాలి అన్నాడు విక్కీ. అలాగే బావా అంటూ చెప్పడంతో ఇక ఏర్పాట్లు అన్నీ చూశాడు విక్కీ. రాధిక ఫ్రూటీని కూడా డాక్టర్కి చూపించింది. ఇద్దరినీ చెక్ చేసిన డాక్టర్ బయటికి వస్తూ, కంగారు పడ్డానికి ఏం లేదు మేడం, ఇద్దరూ సేఫ్గానే ఉన్నారు. వృషాలి గారికి కానీ ఆవిడ కడుపులో పెరుగుతున్న బిడ్డకి కానీ ఎలాంటి హాని జరగలేదు. ఇక నిహారిక విషయానికి వస్తే తను ఇంకొక పావు గంటలో స్పృహలోకి వస్తుంది అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అతను. ఇక భూషణ్కి జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ చూసిన తర్వాత అప్పుడు ఇంటికి వచ్చారు విక్కీ ఇంకా విరాట్. అమ్మమ్మ, నా మీద కోపంగా ఉందా అడిగాడు విక్కీ భానుమతి గారి వైపు చూస్తూ. నీ మీద నాకెందుకు కోపంగా ఉంటుంది నాన్న, నువ్వు చేసింది తప్పు కాదు. నాకు నీ మీద కోపం ఉండటానికి వీల్లేదు. అయినా వీళ్ళు చేసిన అఘాయిత్యాలకి నాకెప్పుడో తెలుసు చిట్ట చివరికి వీళ్ళ గతి ఇదే అని. అందుకే నేను ముందు నుంచి దానికి సిద్ధంగా నా మనసుని మార్చుకుంటూ ఉన్నాను. నా గురించి నువ్వు ఆలోచించకు, సరేనా అన్నారు ఆవిడ. అయితే ఇక నుంచి నువ్వు, రాధిక అత్త, నిహారిక, విరాట్ కూడా హైదరాబాద్ వచ్చేస్తున్నారు. మనమందరం కలిసే ఉందాం. ఇంకా దీనికి అడ్డు చెప్పకు అమ్మమ్మ, వెళ్ళి నీ బట్టలు ప్యాక్ చేసుకో అంటూ ఆవిడికి చెప్పేసి అక్కడి నుంచి పైకి వెళ్ళాడు. నిహారిక అప్పుడే స్పృహలోకి రావడంతో అప్పటి వరకు టెన్షన్గా ఉన్న వివిన్ కొంచెం రిలాక్స్ అయ్యాడు. ఫ్రూటీ నిహారిక పక్కన కూర్చుంటూ, నిహారిక ఇప్పుడు నీకెలా ఉంది అని అడిగింది. అక్క నేను బాగానే ఉన్నాను, నువ్వెలా ఉన్నావు? నీ కడుపులో పెరుగుతున్న బేబీ ఎలా ఉన్నాడు అడిగింది నిహారిక భయంగా. మేము కూడా సేఫ్గానే ఉన్నాము అంటూ భూషణ్ చనిపోవడం, సత్య ఇంకా వర్మ గారిని అరెస్ట్ చేసిన విషయం అన్నీ చెప్పింది ఫ్రూటీ. పోనీలే అక్క, ఇప్పటికైనా మనం హ్యాపీగా బతకొచ్చు అంది నిహారిక తన బాధని దిగమింగుకుంటూ. మరి ఎంతైనా కన్న తండ్రి కదా, ఆ మాత్రం బాధ ఉంటుంది తండ్రి అరెస్ట్ అయ్యాడు అంటే. ఫ్రూటీ నిహారిక చుట్టూ చేతులు వేసి భరోసాగా పట్టుకుంది. ఫ్రూటీ భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకుంది నిహారిక. ఇక విరాట్ ఇంకా నిహారిక కూడా విషయం చెప్పాడు విక్కీ. వాళ్ళు కూడా దానికి హ్యాపీగా ఓకే చెప్పేశారు. వివిన్, రేపు మార్నింగ్ ఫ్లైట్కి టికెట్స్ బుక్ చేయి అందరికీ అన్నాడు విక్కీ. అలాగేరా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వివిన్.
విరాట్ ఇంకా నిహారిక కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవడంతో భర్త వైపు చూస్తూ ఉంది ఫ్రూటీ. భయపడ్డావా? అడిగాడు విక్కీ భార్య పక్కన కూర్చుంటూ. నిజంగా ఎప్పటికీ ఆ విషయం తలుచుకుంటుంటే గుండె వేగం పెరిగిపోతుంది విక్కీ. నిజంగా అసలు ఎలా మాట్లాడాలో కూడా నాకు అర్థం కావట్లేదు. నువ్వు నిజంగా రావడం ఇంకొక క్షణం లేట్ అయి ఉంటే చచ్చిపోయేదాన్నేమో అనిపిస్తుంది అంది ఫ్రూటీ కంటి నిండా నీళ్లతో. నేనుండగా నా పెళ్ళాన్ని టచ్ చేసే ధైర్యం ఎవరికీ ఉండదు, అర్థమవుతుందా అంటూ తన ముక్కుతో ఫ్రూటీ ముక్కుని రాస్తూ చెప్పాడు. ఇంకేంటి, అయితే మనం ఇంకొన్ని గంటల్లో అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాం కదా. I'm so happy Vicky. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నవ్వుతూ చెప్పాడు విక్కీ. సరే వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ భర్తని పంపించేసింది. ఆ రోజు రాత్రికి ఇక భోజనాలు కంప్లీట్ అయిపోయాక ఎవరి రూమ్స్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. వివిన్ తన మొబైల్ తీసుకొని నిహారికకి కాల్ చేశాడు. ఇదేంటి ఈ టైంలో ఇతను కాల్ చేస్తున్నాడు అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసింది నిహారిక. హలో నిహారిక, నేను వివిన్. చెప్పండి. ఒకసారి మేడ మీదకి రావా, నీతో కొంచెం మాట్లాడాలి. నాతో మాట్లాడాలా? కానీ ఏంటి? అబ్బా పైకి రా చెప్తా అంటూ కాల్ కట్ చేసేయడంతో ఇక పైకి వెళ్ళింది నిహారిక. అక్కడ వివిన్ కనిపించడంతో, వివిన్ గారు నన్నెందుకు పిలిచారో తెలుసుకోవచ్చా అడిగింది తన వైపు చూస్తూ. అది నాకేదైనా మనసులో దాచుకోవడం నచ్చదు నిహారిక, స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడేస్తా. అదేంటంటే నిన్ను చూసిన మొదటి చూపులోనే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చేశావు. నీ మాట తీరు, నీ నడవడిక, నీ అమాయకత్వం, నీ తింగరితనం ఇవన్నీ నాకు బాగా నచ్చేశాయి. జస్ట్ 2 డేస్లోనే నిన్ను బాగా ఓన్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నీకు ఇష్టమైతే మనం పెళ్లి చేసుకుందామా అడిగాడు వివిన్ కొంచెం భయంగా. వివిన్ అడిగిన తీరుకి షాక్ అయ్యి అలా ఉండిపోయింది నిహారిక. ఏంటి పెళ్లి చేసుకుంటారా? 2 డేస్ చూసి పెళ్లి చేసుకోవడానికి ఇదేమన్నా బొమ్మల పెళ్ళి అనుకుంటున్నారా? Life time agreement. Sorry Vivin గారు, నాకు ప్రస్తుతం పెళ్లి చేసుకోవాలి అన్న ఇంటెన్షన్, కోరిక రెండూ లేవు. నేను ఇప్పటి వరకు ఒక పంజరంలో బంధించబడ్డ చిలుకని. ఇక మీదే నాకున్న స్వేచ్ఛ రాబోతుంది. అది కూడా మా విక్కీ బావ వల్ల. సో కొంతకాలం ఆ లైఫ్ని ఎంజాయ్ చేయాలి అనుకుంటున్నాను. మీ మనసుని కష్టపెట్టి ఉంటే అండ్ మీకు అలాంటి ఆలోచనలు కలిగేలా చేసినందుకు కూడా నేను సారీ చెప్తున్నాను. కానీ మనిద్దరికి వర్కౌట్ అవ్వదు. గుడ్ నైట్ అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది నిహారిక. అసలు ఈ పిల్ల ఏమనుకుంటుంది? నేను పెళ్లి చేసుకుందామనే కదా అంటున్నాను, లేదా టైంపాస్కి లవ్ చేసుకుని తర్వాత విడిపోదామంటున్నానా? కనీసం నా వైపు కూడా చూడకుండా చెప్తుంది. ఫస్ట్ చెప్పాను కదా, అందుకే లోకువైపోయాను అనుకుంటా అనుకుంటూ చాలాసేపు అక్కడే ఉండిపోయి అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉన్నాడు వివిన్. విక్కీ రూమ్లో. విక్కీ, నాకొక ఆలోచన వచ్చింది, చెప్పనా? అడిగింది ఫ్రూటీ. అవునా, ఏంటది? అంటే అది మరేమో, ఇప్పుడు మన నిహారిక ఉంది కదా, తనకి వివిన్ గారికి పెళ్లి చేస్తే ఎలా ఉంటుంది? అంటే వివిన్ గారు మంచివారు, లైఫ్లో బాగా సెటిల్ అయ్యారు. ఇంకా నిహారిక ఇంకా వివిన్ జోడీ కూడా చాలా బాగుంటుంది. నువ్వేమంటావు? అడిగింది ఫ్రూటీ. ఒకటి చెప్పనా, నాకు కూడా అలాగే అనిపించింది. హైదరాబాద్ వెళ్ళాక ఒకసారి వాడితో మాట్లాడి అప్పుడు నిహారికతో కూడా మాట్లాడదాం అనుకున్నా. ఈలోపు నువ్వే నీ మనసులో మాట చెప్పావు అన్నాడు విక్కీ. అంటే నీకు ఓకేనా? అడిగింది ఫ్రూటీ ఎగ్జైట్ అవుతూ. హా, నాకు ఓకే. కాకపోతే తమరి చెల్లెలి గారిని మాత్రం తమరే ఒప్పించుకోవాలి, అందులో నన్ను ఇన్వాల్వ్ చేయకూడదు అన్నాడు విక్కీ. నా చెల్లెలి సంగతి నేను చూసుకుంటా అంది ఫ్రూటీ. అబ్బో అంటూ నవ్వుతూ భార్యతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక విక్కీతో మాట్లాడుతూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది. చాలా రోజుల తర్వాత విక్కీ కూడా ప్రశాంతంగా పడుకున్నాడు నిహారిక రూమ్లో. అసలు అతనేమనుకుంటున్నాడు? అతని గురించి కలిసిన 2 రోజులకే ప్రేమ పుడుతుందా? అది కూడా పెళ్లి చేసుకోవాలి అనేంతలాగా? వేస్ట్ ఫెలో, ఇడియట్ ఫెలో అనుకుంటూ ఫుల్గా తిట్టుకుంటూ ఉంది. ఇక అలా తిట్టుకుంటూనే ఎప్పటికో నిద్రలోకి జారుకుంది నిహారిక. ఇక ఆ నెక్స్ట్ డే ఫ్లైట్ ఉండటంతో అందరూ రెడీ అయ్యి ఎయిర్పోర్ట్కి స్టార్ట్ అయ్యారు. విక్కీ బావా, మరి ఇక్కడ బ్లాక్ సర్పెంట్ విషయం ఏంటి? దాని గురించి నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను విరాట్. అదేంటో ఇంకొక 3-4 డేస్లోనే నీకు తెలుస్తుంది అన్నాడు విక్కీ అరనవ్వుతో. నువ్వు సూపర్ బావా అన్నాడు విరాట్. సరే గాని నాకిది చెప్పు, వివిన్ మీద నీ అభిప్రాయం ఏంటి? అడిగాడు విక్కీ బావమరిది భుజం మీద చెయ్యి వేసి. వివిన్ మంచివాడే, ఏమైంది, ఎందుకలా అడిగా? అంటే మన నిహారికకి తనకి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము. నిన్న మీ పెద్ద చెల్లి కూడా అదే చెప్పింది. అందుకే తమరి అభిప్రాయంకు ఏంటా అని. ఏమో నాకైతే వివిన్ తనకి తగ్గ జోడీ అనిపిస్తుంది. కానీ నిహారిక అంత త్వరగా ఒప్పుకుంటుందేమో అంటే డౌట్గానే అనిపిస్తుంది. సరే ఒప్పిద్దాంలే అంటూ మాట్లాడుతూ ఉన్నాడు విక్కీ. ఇక వివిన్కి దూరంగా కూర్చుంటూ ఉంది నిహారిక. నిజంగానే తిక్కల్ది, ఏదో నాకు కుష్టి వ్యాధి ఉన్నట్టు నాకు అంటి ముట్టనట్టు తిరుగుతుంది అనుకుంటూ తననే తిట్టుకుంటూ ఉన్నాడు వివిన్. ఇక ఫ్లైట్ అనౌన్స్మెంట్ రావడంతో విక్కీ విరాట్ ఇద్దరూ తిరిగి ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి వచ్చారు. అంటే విక్కీ విరాట్ని పక్కకి తీసుకొచ్చి మాట్లాడుతుందన్నమాట. ఇక ఫ్లైట్ ఎక్కేసి హైదరాబాద్కి తమ జర్నీని స్టార్ట్ చేశారు అందరూ. ఇక్కడ విక్కీ వాళ్ళు వస్తున్నారు అని తెలిసిన యశోద గారు మహి, తపస్వి, చైత్ర, అక్షయ్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడెప్పుడొస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.